చూసుకున్నట్లయితే మరో వైరస్, చైనాలో మరో కొత్త వైరస్ అయితే మహమ్మారి ఎంటర్ అయింది. గబ్బిలాల నుంచి పుట్టుకొచ్చిన కొత్త వైరస్, పెరుగుతున్న HKU5 CoV-2 కేసులు. 5 ఏళ్ల క్రితం కోవిడ్-19 మహమ్మారి సృష్టించిన అల్లకల్లోలం గుర్తుంది కదా. చైనాలో పుట్టినట్లుగా భావిస్తున్న కరోనా వైరస్ ప్రపంచమంతా వ్యాప్తి చెందింది. లక్షల మందిని పొట్టన పెట్టుకుంది. అలాంటి మహమ్మారి మరొకటి చైనాలో పుట్టినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. గబ్బిలాల నుంచి HKU5 CoV-2 అనే కొత్త వైరస్ మనుషులకు వ్యాపిస్తున్నట్లు డాక్టర్లు చెబుతున్నారు. ఈ వైరస్ బారిన పడి ఆసుపత్రిలో చేరి మాస్కులు ధరించి చికిత్స పొందుతున్న బాధితుల ఫోటోలు సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉన్నాయి. HKU5 CoV-2 virus క్రమంగా మహమ్మారిగా మారే ప్రమాదం ఉందని కొందరు నిపుణులు కూడా అంచనా వేస్తున్నారు. అలాంటిదేమీ లేదని, భయాందోళన చెందాల్సిన అవసరం లేదని మరికొందరు సూచిస్తున్నారు. చైనాలో హ్యూమన్ మెటా న్యూమో వైరస్ కేసులు ఇటీవల విపరీతంగా పెరిగాయి. ఇవి HKU5 CoV-2కు సంబంధించిన కేసులని భావిస్తున్నారు. ఈ కొత్త వైరస్ సరిగ్గా ఎక్కడ పుట్టిందని స్పష్టంగా తెలియనప్పటికీ గబ్బిలాల నుంచి వచ్చినట్లు కొన్ని అధ్యయనాలు అయితే పేర్కొంటూ ఉన్నాయి. గబ్బిలాల నుంచి తొలుత మరో జంతువుకు, అక్కడి నుంచి మనుషులకు సోకినట్లు అంచనా వేస్తున్నారన్నమాట. Guangzhou laboratory, Guangzhou academy of sciences, Wuhan university, Wuhan institution of virology పరిశోధకులు ఈ అధ్యయనంలో పాల్గొన్నారు. 5 ఏళ్ల క్రితం SARS-CoV-2 virus మనుషుల్లోని హ్యూమన్ యాంటీబయోటెన్సిన్స్ కోవార్టింగ్ ఎంజైమ్ అనే మనకి రిసెప్టర్ను అయితే ఉపయోగించుకొని కణాలపై దాడి చేసిందనమాట. ఫలితంగా కోవిడ్-19 పంజా విసిరింది. గబ్బిలాల నుంచి పుట్టిన HKU5 CoV-2 virus ఇదే ఇక రిసెప్టర్ ద్వారా మనుషులకు ప్రవేశిస్తున్నట్లు గుర్తించారు. అంటే కోవిడ్-19 తరహాలోనే మరో మహమ్మారి వ్యాప్తి చెందే ప్రమాదం అయితే ఉందని సంకేతాలు వినిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలి. మరో కోవిడ్ తరహాలో మరో కొత్త వైరస్ అయితే చైనాలో అయితే స్టార్ట్ అయింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.